ఆంధ్రులకి ఆంధ్రప్రదేశ్లో ఉండే మాకు కులాలతోటి లింక్ ఉంటుంది కానీ పలానా కులం పలానా కులం అనుకుంటాం కానీ andhra అన్న భావన మటుకు మా అందరికీ ఒక్కసారి వస్తుంది. visakha ఉక్కును టచ్ చేస్తే మటుకు, ముట్టుకుంటే మటుకు అది చాలా ప్రత్యేకమైన ఎమోషనల్, చాలా ఉద్ భావ భావోద్వేగంతో కూడుకున్నది అది. మీరు visakha ఉక్కుని ప్రైవేటీకరణ చేస్తే అది ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి భావన తీసుకొస్తో తెలియదు, ఎలాంటి గొడవలు తీసుకొస్తాయో తెలియదు. visakha ఉక్కు ఆంధ్రుల్ని అందరినీ ఏకతాటిపైన ఉంచిన నినాదం అది. visakha స్టీల్ ప్లాంట్ కోసం చేసిన పోరాటంలో అన్ని జిల్లాల్ని ఏకం చేసే ఒక గొప్ప నినాదం అది.
visakha ఉక్కు కోసం నేను ఓటేశాను, ఇంకా మరి మీ వంతు.
visakha ఉక్కును కాపాడుకున్నందుకు ఓటేశా, ఇప్పుడు ఇక మీ వంతు.
నేను స్టీల్ ప్లాంట్కి ఓటేశాను, ఇక మీ వంతు. visakha ఉక్కు ఆంధ్రుల హక్కు.
స్టీల్ ప్లాంట్కి ఓటేశాను, ఇంకా మీ వంతు.
స్టీల్ ప్లాంట్కి ఓటేశాను, ఇక మీ వంతు. స్టీల్ ప్లాంట్కి ఓటేశాను, ఇంకా మీ వంతు.
నేను స్టీల్ ప్లాంట్కి ఓటేసాను, ఇక మీ వంతు.
ప్లాంట్కి ఓటేశాను, ఇక మీ వంతు.
visakha స్టీల్ ప్లాంట్ కాపాడడానికే నేను ఓటు వేశాను, ఇప్పుడు మీ వంతు.
స్టీల్ ప్లాంట్కి ఓటేసాను, ఇక మీ వంతు.
నేను స్టీల్ ప్లాంట్కి ఓటేసాను, ఇంక మీ వంతు మీరే చూసుకోవాలి.
ఈ రోజు నా ఓటు visakhapatnam steel plant కాపాడుకోవడానికి.
నేను స్టీల్ ప్లాంట్కి ఓటేసాను, ఇక మీ వంతు.
స్టీల్ ప్లాంట్కే ఓటేయండి, స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికే.
మనిషి మర్చిపోవడం సహజం, మరుపు చాలా సహజం. ఎవరైతే మనకు అన్నం పెట్టారో, ఎవరైతే మనకు నిలబడ్డారో, ఎవరైతే మన కోసం పనిచేశారో తల్లిదండ్రులు కూడా మర్చిపోతాం మనం. హ్యూమన్ మెమరీ అంత, హ్యూమన్ సైకాలజీ అలాంటిది. కంటిన్యూటీ ఆఫ్ మెమరీ చాలా అవసరం.
Don't forget to like, subscribe and share the videos.